ఒక్కరోజు అయింది. నిన్నైతే పెట్టినా కదా, కలిపి పెట్టినా కదా, ఎట్లా వచ్చింది చూడు, ఎంత బాగా వచ్చింది.
సూపర్, మంచి ఆయిల్ వచ్చేసింది పైకి.
ఇలా వచ్చేసింది. prawns ఉడక ఎంత పెద్దగా వేసినా ఉడక చిన్నగా అవుతాయి. మనం గోలించుకున్న వరకు ఇంత సైజ్ అయినాయి,
సైజ్ చిన్న అయిపోతాయి.
సైజ్ చిన్నగా అవుతాయి.
Super mummy, ready prawns పచ్చడి రెడీ.
ready prawns పచ్చడి రెడీ. ఇట్లనే ఇక ఇది కొలతలు అయితే కరెక్ట్ చెప్పిన మీకు, ఎందుకంటే ఇక చూసి పక్క చేసుకుని చూడండి. ఇది ఏంటంటే prawns తొక్కు పెట్టరాదు, prawns పెట్టరాదు అని ఒకటి ఉంటుంది. ఇక ఇంట్లో అయితే నింపేసుకుందాం మనం. ఇది తూడ్చి మంచిగా తూడ్చుకొని, ఇక ఏంటంటే పదం లేకుండా మంచిగా కడుక్కొని తూడ్చుకొని నింపేసి ఉంచుకోవాలి.
నెల రోజులు నిలువ ఉంటుందా బయట పెడితే?
బయట పెడితే నెల రోజులు, ఇక అందులో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలు తినచ్చు.
తడి తాకకుండా.
తడి తాకకుండా, ఏం తడి తలగనియద్దు, మంచిగా పెట్టుకోవాలి. ఎందుకంటే చేప తొక్కు గుడికి ఇదే ప్రాసెస్లో గుడికి చేసుకోవచ్చు. అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే మంచి మాటలు నచ్చుతున్నాయి, మేము మోటివేట్ అవుతున్నాం, మాకు మీరు చెప్పింది కూడా బాగుంటుంది అని అంటుండ్రు. ఇక నాకు అట్లా అంటుంటే నాకు ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే జీవితంలో జరిగేటి విషయాలే నేను చెప్తా. ఇక ప్రతిది కూడా మనకు ఈ జరగబోయేటి జరిగేటి జరిగినాయి ఇట్లా చెప్తా. కొందరు మూర్ఖులు ఉంటారు. ఏంటంటే మూర్ఖులు ఉంటారు కాబట్టి వాళ్ళతో దోస్తాన్ చేయొద్దు, వాళ్ళతో సోపతి చేయొద్దు, వాళ్ళది అంటించుకోవద్దు. ఇక మూర్ఖులతోటి మనం గొడవ పెట్టుకున్నాం అనుకో, మనం మూర్ఖులతోటి మనం దోస్తాన్ చేసినాం అనుకో, ఇక మనంతా మూర్ఖత్వమే ఉండదు. ఇక వాళ్ళు ఎట్టుంటాం, మనం అట్లుంటాం. ఇక ఎందుకంటే వాళ్ళతోటి మనం అట్టుండే చూడద్దు. మన విధానంతో మనం పక్కకు జరగాలి, మూర్ఖులు పక్కకు పెట్టాలి, మనం మన విధానంతో మనం ఉండాలి. మూర్ఖులతో మాట్లాడి ఉడకబెట్టద్దు, వాళ్ళతో దోస్తాన్ చేయొద్దు, గొడవలు పెట్టుకోవద్దు. ఇది విషయం. నచ్చిందా నచ్చలేదా చెప్పుర్రి, కామెంట్ పెట్టుర్రి. సరే,
ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి ఇట్లా
క్లీన్ చేసుకున్నా. ఇగో ఇట్లా తీసేసుకున్నా అన్నీ, ఇట్లా ఈ రకంగా తీసేసుకున్నా. ఇగో వెనుకకు ఇట్లా ఈ సైడ్లకు ఇగో చూపెట్టన్నా, చూపెడతా.
ముందుకి ఎట్లా తీయండి ఒకసారి చూపెట్టు.
ఇగో ఇవి తీసుకుంటే ఏం మనకు టేస్ట్ ఉంటుంది, నీసు వాసన ఉండదు. ఇవి తీసుకోకుండా చేసుకోకుండ్రి, ఎందుకంటే ఇది తీసుకున్న జర కష్టపడి చేసుకున్న చూడు, తీసేయాలి ఇట్లా
అది తీసేయాలి. నరం అన్నది తీసేయాలన్నా?
తీసేయాలి. ఇగో ఇట్లా తీసేయాలి.
ఓకే.
ఇది తీసేసినామంటే నీసు వాసన పోతుంది. కనబడ్డదా?
ఇటు బ్యాక్ సైడ్ కూడా.
రెండు సైడ్లు ఉంటుంది, రెండు సైడ్లు ఉంటుంది. ఈ సైడ్ కూడా తీసేస్తుంది చూడు. ఇది తీసిన అనుకుంటా.
అటు కూడా ఉంది. ఉంటుంది, అటు కూడా ఉంటుంది, సేమ్ అట్లనే ఉంటుంది.
ఇట్లనే ఉంటుంది.
తీసేసుకోవాలి టూ సైడ్స్.
తీసేసుకోవాలి.
ఇట్లనే అన్నీ తీసేసింది మమ్మీ.
తీసేసిన, మొత్తం తీసేసిన. ఇండ్లు ఉన్నది చూడు.
ప్రతిదానికి వెనుకకు ముందుకి తీసేసుకొని చేసుకుంటే ఇక మనకి నీసు వాసన అనేది ఉండదు, నీట్గా ఉంటుంది.
నీసు వాసన ఉండదు, ఇక నీట్గా ఉంటుంది. ఇంట్లో ఉంటుంది, లోపల ఉంటుంది.
అది
ఇట్లా అని ఇట్లా తీయాలి.
ఓకే, చూపెట్టినావు కదా ఒక సైడ్ అయితే.
చూపెట్టిన. ఇవి 1 కేజీ ఉంటాయి, 2 కేజీలు. కానీ ఇది మొత్తం తీసే వరకు 1 కేజీ అయినాయి. ఎందుకంటే ఈ తొక్కలు ఇవన్నీ తీసే వరకు, మొత్తం తీసేసే వరకు కేజీ అయినాయి. మనం ఎప్పుడైనా కానీ కేజీ తీసుకుంటే అర్ధ కిలో అవుతాయి, 2 కేజీలు తీసుకుంటే కిలో అవుతాయి. ఇక కేజీ నేను లెక్క చెప్తాం, ఇది ఎట్లా చేయాలి ఏం చేయాలి అన్నది, ఎట్లా ఎట్లా వేసుకోవాలి, ఏం వేసుకోవాలి, మసాలా ఎట్లా వేసుకోవాలి, ప్రతిదీ కూడా మీకు చెప్తా. ఇట్లా దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేస్తున్నా ఇప్పుడు. ఇక ఎందుకంటే దీనికి ఉప్పు ఒక గంట సేపు పట్టియాలి. పట్టించినాక ఉప్పు పసుపు పట్టించినామంటే ఒక గంట సేపు ఉంచినామంటే దానికి పట్టుకుంటుంది ముక్కకు, మంచిగా ఉంటుంది, సాఫ్ట్గా వస్తుంది. 1 టీ స్పూన్ వేస్తున్నా
ఉప్పు పసుపు
ఉప్పు పసుపు వేస్తున్నా. ఇప్పుడు కలిపేసి పెట్టుకుందాం. కలిపేసి పెట్టుకొని పచ్చడి అన్నది ఇక ఎట్లా పెట్టుకుందాం అన్నది పక్క చూడుర్రి. ఇక ఒక గంట సేపు ఇట్లా కలిపి పెడతా, ఉప్పు పసుపు కలిపి పెట్టినాక నేను ఎట్లా చేస్తా అన్నది పక్క చూడుర్రి. ఎట్లా చేసినా ఏం చేసినా అన్నది. ఇక prawns తొక్కంటే వదలకుండా తినాలి, అంత బాగుంటుంది. ఇక చేసినాక మీకు చేస్తేనే మీకు తెలుస్తుంది, ఇది చేసుకొని తినేది చూడుర్రి. కొంచెము ఏంటంటే ఇది రిస్క్ ఉంటుంది పని, కానీ ఇట్లా తీసుకునేటి రిస్క్ ఉంటుంది కొద్దిగా. ఏంటంటే ఇది మనం తీసేటి మంచిగా తీసుకుంటేనే బాగుంటుంది. ఇట్లా తీసుకోవాలి.
తీసుకోవాలి.
తీసుకున్నాయి ఇట్లా కిందికి మీదికి ఇట్లా ఇట్లా దీన్ని పేగన తీసేయకపోతే నీసు వాసన బాగుంటుంది. ఇట్లా మనము ఉప్పు పసుపు కలిపి ఒక గంట సేపు అయితే నానబెట్టుకుందాం. ఇట్లా కలిపేసి గంట సేపు నానబెట్టుకుందాం, మూత పెట్టుకుందాం ముందు
గంట సేపు నానాలి.
గంట సేపు నానాక నేను ఎట్లా చేస్తామన్నా చెప్తా.
సో ఏమేం కావాలో
ఇప్పుడు గంట సేపు ఉప్పు పసుపు వేసి కలిపిపెట్టిన, ఒక స్పూను ఉప్పు వేసిన, దొడ్డు ఉప్పు వేసి పసుపు వేసి కలిపి గంట సేపు పెట్టిన. మీరు అర్ధ గంట సేపు అయినా పెట్టచ్చు, ఎందుకంటే టైం ఉంటే గంట సేపు పెట్టుర్రి. ఇంకెక్కువ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే నాని కూడా మంచిగా వస్తుంది. ఒక 2 గంటలైనా నానబెట్టుకోవచ్చు, కానీ నేనైతే గంట నానబెట్టిన, మీకు కరెక్ట్గా చెప్తున్నా. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఇప్పుడు ఫ్రెష్గా 4 గడ్డలు తీసుకున్నా, పెద్ద పెద్ద గడ్డలు. ఇంత అల్లం తీసుకున్నా, ఇక ఇప్పుడు బట్టి ఫ్రెష్గా పట్టుకున్నా. ఇది ఫ్రెష్గా పట్టుకోరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే కమ్మతనంలో సూపర్ ఉంటుంది.
అది ఎంత వేస్తావో చెప్తావా?
చెప్తా ఎంత వేస్తా అన్నది నేను చెప్తా కొలత. ఇంత కుడక పడుతుంది, మొత్తం వేస్తా,
అదే ఎన్ని టీ స్పూన్లు అన్నది
టీ స్పూన్ తోటి వేస్తా. ఇక కారం కారం ఇక ధనియాలు, జీలకర్ర, ఇగో మెంతులు, ఉప్పు, పసుపు, ఇగో లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి.
హ్మ్. హ్మ్.
ఇంతలోనే చేసుకుందాం. ఇక ఈ కొలతలు కూడా చెప్తాను, ఉప్పు కారాలు కొలతలు చెప్తాను.
హ్మ్.
కొలతలు చెప్తా పక్కా టేస్ట్గా ఎట్లా చేసుకుందాం. prawns కొందరు చేయరాక ఉడక వదిలేస్తారు, అయ్యో prawns తొక్కు పెట్టరాదు, చేప తొక్కు పెట్టరాదు, ఇట్లా ఇక ఉంటుంది. ఇది prawns తొక్కు అంటే వదలకుండా తినాలి, అంత కమ్మ ఉంటుంది. ఇక మనం కొలిసి చూపిద్దాం. అయితే చూపిస్తా. ఇక చూడండి, ఆ జీరో ఉన్నది కదా, ఇప్పుడు గిన్నె పెట్టి చూపిస్తుంది ఎంత పట్టింది.
హ్మ్. టైర్ చేసి.
ఇప్పుడు ఉప్పు
ఉప్పెంత?
40 గ్రాములు వేసుకుందాం, ఎందుకంటే మనం తక్కువ ఉంటే చూద్దాము. నేనైతే ఒక స్పూన్ ఇందులో వేసిన
హ్మ్. హ్మ్. కరెక్ట్ 40 గ్రాములు.
40 గ్రాములు. మనం తక్కువ ఉంటే చూసుకోవచ్చు. ఇలా ఒక టీ స్పూన్ వేసిన కదా, 50 గ్రాములు అవుతుంది.
హ్మ్.
ఇలా టీ స్పూన్ వేసిన, టీ స్పూన్కు ఎక్కువ అవుతుంది అన్నట్టుగా 50 గ్రాములు అవుతుంది. 50 గ్రాములు తీసుకోండి మీరు. ఏంటంటే టీ స్పూన్ తోటి లెక్క పెడుతున్నాను నేను.
ఓకే.
ఇక మనము ఏంటంటే వేసుకున్నాక వేసుకుంటప్పుడు ఆపుకొని కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే కొద్దిగా తక్కువ వేసుకొని కానీ మళ్ళీ కలుపుకొని చూసుకోవచ్చు. మొత్తం వేసుకోవాలని కూడా లేదు. ఇక కారం చూపిస్తాం మీకు. ఏదో గిన్నెలు వేసి చూపిద్దాం.
కారం గూడా. కారం ఎన్ని గ్రామ్స్?
60 గ్రాములు. ఇది ఉప్పు లేని కారం.
హ్మ్.
ఉప్పు లేని కారమే వాడుండ్రి.
చాలు ఇంకొద్దిగా తీయు.
కారము ఉప్పు లేని తీస్తే వేస్తే మనకేందంటే ఎంత అన్నది తెలుస్తుంది, ఎట్లా అన్నది.
ఇంకొద్దిగా. హ్మ్. 60 గ్రాములు.
60 గ్రాములు. మీరు కారం తినేదాని మీదకి వెళ్ళి సప్పనే ఉంటుంది. కారం ఉండేదంటే మీరు అంత వేసుకోకుర్రి, ఇక 50 గ్రాములు కూడా వేసుకోవచ్చు. ఇది సప్పగా ఉంటుంది కాబట్టి నేను సప్పటి దొడ్డు మిరపకాయలది సప్పగా ఉంటుంది. ఏంటంటే సప్పగా ఉన్నది చూసి మనకు కారం మీదకి వెళ్ళి మనం వేసుకోవాలి. మీరు ఇక పైసలు మంచిగా ఉంటుంది అనుకో, ఇక మరి తక్కువ వేసుకోండి అంతే, ఒక 10 గ్రాములు తక్కువ వేసుకోండి. ఇవి సప్పగా ఉంటుందని నేను చెప్తున్నా. ఇవైతే ఇక అన్నీ చూపిస్తాను మీకు. మసాలా ఎట్లా వేసుకుందాం అనేది ఫస్ట్ చూపిస్తా. చూపించినాక నేను ఇవి ఎట్లా చేస్తా అన్నది మీకు పర్ఫెక్ట్ చూపిస్తా. ఎట్లా అంటే మనకు నూనెలో ఎట్లా వేసుకుంటాము, అది ఎట్లా గోలించుకుంటాము, ఎట్లా చేస్తాం అన్నది మొత్తం కొలతలు కరెక్ట్ చూపిస్తా. మసాలా కూడా కొలతలు కరెక్ట్ చూపిస్తా. మీకు ఇక చేస్తే టేస్టు ఇక ఎందుకంటే ఖరాబ్ అవుతుంది, ఇది చేసుకోలేము అన్నది ఉండదు. ఇక అది చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు కొలతలతో చెప్తున్నా కాబట్టి మీకు పక్కా వస్తుంది. నన్ను నమ్మి చెయ్యండి, నమ్మి చేసిరనుకో మీరు కమ్మగానే తింటారు. ఇదైతే నాకు ఎప్పుడు చేసుకుంటా కాబట్టి తింటా కాబట్టి మీకు మాకు మన వీడియోలు ఉన్నాయి కానీ బ్యాక్ చాలా రోజుల కింద చేసిన, ఇప్పుడు రీసెంట్గా చేస్తుంది ఇది ఇప్పుడు కదా. ఇప్పుడు మీరు మళ్ళీ చూస్తారు అట్లా. నేను ఏంటంటే ఇటు పెట్టినప్పుడు అప్పుడు బాగా చేసిన కానీ అవి వెనకకే ఉన్నాయి. ఇదైతే ఇప్పుడు మళ్ళీ కొడుకు మొదలు చేసుకుంటున్నా, ప్రతి తొక్కులు కొడుకు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. సరే ముట్టించుకుందాం. ఇక ఎట్లా చేస్తామన్నది పక్క చూడు, పక్క చూసి మళ్ళీ మీకు అర్థం కాకుంటే అడిగితే నేను ఇప్పుడు చేసింది. ఇక ఎందుకంటే మళ్ళీ మీకు కామెంట్లలో చెప్పాలంటే మీకు అర్థమవుతుందో అర్థం కాదో ఎట్లనో తెలియదు. ఇదైతే మనం లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది ఇక మెంతులు ఫస్ట్ వేయించుకుంటున్నా, హాఫ్ టీ స్పూన్, కొద్దిగా కావాలి, కొంచెమే కావాలి. నాస్టిక్లే వేసుకుండా అని అనుకోకండి. తొందరగా గరం అవుతుంది చూడు, ఎండాకాలం అయ్యి తొందరగా గరం అయిపోతుంది. ఇప్పుడు మిరియాలు స్పూన్తో చేయిస్తా, ఒక టీ స్పూన్ మిరియాలు కేజీకి కేజీ కొలతలు చెప్తున్నా. ఇగో లవంగాలు ఒక 10, ఇలాచీలు ఒక 7 దాకా వేస్తున్నా. ఇగో దాల్చిన చెక్క, జీలకర్ర ఒక టీ స్పూన్. మాకు కొలతలు మాకు అర్థం కాలేదంటే చూడుర్రి, మంచిగా చూడుర్రి, మీరు మంచిగా చూసి మంచిగా వేసుకునేది చూడుర్రి. ఎందుకంటే ఇది మంచిగా చూసిరనుకో మీకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ధనియాలు 4 టీ స్పూన్లు వేస్తుంది, 4 టీ స్పూన్లు ధనియాలు. పక్క మీరు పక్క చూస్తే పక్క వస్తుంది ఇది. ఇట్లా వేయించుకొని ఫస్ట్ మీరు పక్కకు పెట్టుకోండి. పక్క అది చల్లగైనాక మనం పట్టుకోవచ్చు. ఇక తర్వాత ఎట్లా చేస్తామన్నది పని కూడా మనకు ఆదా ఉండాలి. పని చేస్తే కూడా మనము అన్ని గిన్నెలు వాడేటట్టు ఉండద్దు. ఇక ఏంటంటే ఇట్లా మనము ఫస్ట్ వేయించుకొని ఇది పక్కకు పెట్టుకొని దంచుకుండ్రు, అప్పుడు వాళ్ళది ఉంటుండే అట్లా దంచుకున్నారు. ఇక ముందుగల్లా ఏదన్నా పొడిలు చేసుకునేది చేసుకుందరు, చేసుకొని పెట్టేసుకొని అది ప్రాసెస్ చేస్తురు. ఇట్లా స్మెల్ రావాలి, స్మెల్ వస్తుంటేనే ఇక ఎగింది అన్నట్టు ఉంటుంది. స్మెల్ రాంది మనము పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీయకుండ్రి, వేయించుకునేది మంచిగా వేయించుకునేది చూడుర్రి. వేయించుకునేది చూస్తేనే మీకు ఏంటంటే ఈ స్మెల్ అన్నది ఓ గుమ్మగుమ్మాయించినట్టు ఉంటుంది, ఎంత బాగుంటుందో. ఇక కమ్మగా వాసన వస్తుంది, తిన్నంత బరబర అవుతుంది. ఇక ఏమో చేస్తుర్రు అన్నట్టు ఊళ్ళల్లో అయితే పక్క పక్క ఇంటి వాళ్ళకి కూడా ఏం చేస్తుర్రు అని ఇదైపోతారు, టెంప్ట్ అయిపోతారు అది.
గల్లి గల్లి పోతుంది, గల్లి గల్లి పోతుంది. ఇక ఏం చేస్తుర్రమ్మా ఏం చేస్తున్నారు అనుకుంటా ఒకళ్ళు ఇంట్లో ఒకళ్ళు ఇట్లా కూర్చుంటారు. ఎందుకంటే స్మెల్ని బట్టి ఉడికి ఇళ్ళకి వచ్చి కూర్చుంటారు ఊళ్ళల్లా, అట్లా ఉంటుంది. ఇక అట్లా వాళ్ళది ఏంటంటే పెడతారు, ప్రేమలు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఊళ్ళ విషయం. ఇక మనకు సిటీలో మాత్రం ఎవరింట్లో ఏం చేసుకుంటున్నారు అన్నది ఎవరికేం తెలియదు అది విషయం. ఇది చల్లగా కావాలి, ఎండేసి చేసుకుందాం, చల్లగా కావాలి.
హ్మ్.
చల్లగా అయినాక నేను పట్టుకునే చెప్తా. ఇక పొగలు వెళ్తుంది కదా, ఏగినట్టు పొగలు వెళ్తుంది ఏమో ఇట్లా మాడనీయద్దు, మాడింది అనుకో మనకి ఇక టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు మనం రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ ఇట్లా ఏం వేయద్దు, డైరెక్ట్ మనం ఉప్పులకి వెళ్ళి తీసి పసుపు ఉప్పు తీస్తాం కదా. ఇక మనం ఏంటంటే ఇక ఇట్లనే ఉడికించుకోవాలి, వాటర్ వెళ్ళాలి. వాటర్ వెళ్ళాకనే మనం వాటర్ ఇంకిపోయినాకనే ఏం చేద్దాం అన్నది చూడండి. ఇక మీరు ఏంటంటే చేసేది కూడా కరెక్ట్ చూడండి. 2 కిలోలకు కిలో అవుతున్నాయి, ఎందుకంటే 2 కిలోలు తీసుకున్నా, ఇవి పొట్టు అంతా పోయినాక అంత క్లీనింగ్ అయినాక కిలోనే అవుతాయి. ఇక మనము కిలో తీసుకుంటాం అనుకో అర్ధ కిలో అవుతాయి, ఇట్లా ఉంటుంది. ఇక మనం ఏది ఉడక మనము ఎంత అయింది లాస్ట్కు అన్నది కొలత తీసుకోండి. మనము ఏంటంటే తీసుకున్నదే లెక్క అని అనుకోకుంటే ఆడ కిలో తీసుకుంటే కిలో అని లెక్క పెట్టుకోకుండి. ఇక మనం ఏంటంటే క్లీనింగ్ మాత్రం బాగుంటుంది. ఈ పొట్టు అంత పోయే వరకనే మనకు అర్ధ కిలో అవుతుంది కిలోకు. ఇక ఏంటంటే 2 కిలోలు తీసుకున్నాం అనుకో 1 కిలో అవుతుంది. అట్లా ఇక ఆ రకంగా మనకు అవుతాయి కాబట్టి మనకు మసాలా వేసుకున్నా కూడా కొలతలు కరెక్ట్ ఉండాలి. ఇప్పుడు కారాలు వస్తున్నాయి, ఈ తొక్కులు మంచిగా అవుతాయి. ఈ నాన్ వెజ్ ఏంటంటే మనకు చికెన్ తొక్కు, మటన్ తొక్కు, ఫిష్ తొక్కు ఇప్పుడు పెట్టుకుంటారు. ఎండాకాలం అన్నది ఇప్పుడు ఏంటంటే మనకు నీళ్ళు తగ్గిపోతుంటాయి చెలరల్లా, వాగులల్లా, సముద్రాలల్లో అయినా ఎక్కడైనా. ఏంటంటే చేపలు ఎక్కువనే ఉంటాయి, ఇవి ఎక్కువనే ఉంటాయి. మనం ఎండాకాలము దొరికినంత ఫ్రెష్గా ఇక మనకు ఎప్పుడు దొరకదు. వానాకాలం అంత టేస్ట్ ఉండదు చేప. మనకి ఏంటంటే వర్షాలు కొడతాయి కదా, అంత టేస్ట్ అనిపించేది. ఇప్పుడు చేప టేస్టు, ఇప్పటిది రొయ్యలైనా టేస్ట్ ఉంటాయి, ఇప్పటి ఏదైనా బాగుంటాయి కనుక నాన్ వెజ్ విషయంలో. ఇక ఏంటంటే నీళ్ళలు ఉండేటి ఇప్పుడైతే ఇవి నీళ్ళు రావాలి. సన్న మంట మిన్నే చేసుకోవాలి. ఇది ఎగిరితంగా చేసుకుంటా అంటే మనకు కుదరదు, ఇది మాడిపోయి ఇది కుకింగ్ సరిగ్గా కాదు. మంట బాగా పెట్టుకుంటే సన్న మంట పెట్టుకున్నా చూడు, మీడియంగా పెట్టుకున్నా అట్లే పెట్టుకునే చూడండి. ఇక మనం చేసే పని కూడా పక్క లెక్కలతో చేస్తే టేస్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక మనము ఆ రోజులల్లా మిరపకాయలల్లా ఉడికిస్తారు, మిరపకాయల మీదనే ఉడికిస్తారు. ప్రతిది కూడా కూర తింటుంటే టేస్ట్ ఓ లెవెల్. ఇప్పుడు దెబ్బ దెబ్బ మంట పెట్టేసి ఆగమాగ మండేసి అది ఇంకే కొందరు మాడనే కొడతారు. నాకు మాడుడు అనేది తెలియదు ఇప్పటికైతే, మాడగొట్ట కదా తేజ, మాడగొట్టని అస్సలు మాడగొట్ట, ఖరాబ్ చేయ.
అవును. మాడగొట్టవు, ఖరాబ్ జేయవు.
ఇక సన్న మంట మీదనే చేసేసుకునేది మెల్లగా వాటర్ వచ్చాక.
వాటరొచ్చినాక చూపిస్తావా? హ్మ్.
ఇప్పుడు దాదాపు మంట పెట్టినామనుకో మాడిపోతుంది.
హ్మ్. హ్మ్.
సరేదాము.
ఇట్లా వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ మొత్తం ఇనకాలి. మొత్తం ఏం లేకుండా వాటర్ పోయినాకనే మనము ఎట్లా చేద్దామన్నది నేను చూపిస్తాను. ఇక ఈ ఏంటంటే నీచు వాసన వాటర్ అయితే వెళ్ళిపోవాలి. ఇవి వెళ్ళిపోయినాకనే నేను ఎట్లా చేస్తాము ఏం చేద్దామన్నది నేను మసాలాతోటి అన్నీ పర్ఫెక్ట్ చూపిస్తున్నా. ఇక ఇప్పుడైతే మసాలా పట్టుకుందాం. ఇది ఉడకని, ఇక సన్న మంట మిన్న ఉడకని, చల్లగా అయింది కదా, మనం పట్టుకుందాం ఈ మసాలా. కిలో prawnsకు ఈ మసాలా మెయిన్ ఈ మసాలా ఇట్లా మనం ఎప్పుడు వేసుకుందాం అన్నది నేను చెప్తా. ఇట్లా సన్నగా పట్టుకోండి, ఇది పక్క పెట్టేసుకుందాం. మంట మీద మొత్తము ఇగో నీరంతా ఇంకేదాకా, ఈ నీరు ఉండద్దు, నీరు ఉండకపోతేనే మనకు మంచిగా ఉంటుంది. ఇగో ఇట్లా నీరు ఉన్నదనుకో, ఇగో ఎంత నీరు వెళ్ళి నుండే ఇదంతా ఇనికిపోయింది, మంచిగా ఉడికిపోయినాయి. ఈ పక్కకు పెడదాం. ఇక ఇట్లా ఈ రకంగా ఉడికినాక, ఇట్లా ఉడికినాక మనం ఇది పక్కకు పెట్టి మళ్ళీ ఇంకొక బౌల్ పెట్టుకుందాం. ఇది ఇటు ఉండని, ఇక మనం ఆయిల్ పోసుకుందాం. ఇగో ఆయిల్ పోస్తున్నా. ఇది నువ్వుల ఆయిల్, ఎందుకంటే నువ్వులదైనా పోసుకోవచ్చు, పల్లీలదైనా పోసుకోవచ్చు. మనము పచ్చడి పెడితే ఇవిటితోటే మనం ఆయిల్ మంచి చూసుకోవాలి. ఇగో 240 ML, 300 కూడా పోసుకోవచ్చు.
ML 300 కూడా పోసుకోవచ్చు.
ఇక నేను చూసుకున్నాక విషయం తక్కువ ఉంటే గరం పెట్టేసుకోవచ్చు. ఇక మనకు ఏంటంటే ఫస్ట్ అయితే నూనె బాగా పోసుకుంటే మా నూనె బాగా అంటూరు ఉడక మీరు. ఇక గరం కానీ సన్నగా మంట పెట్టి మనము ఇవి వేసుకుందాం రొయ్యలు. మంచి ఎర్ర గోలాలి, ఎర్ర గోల్తేనే మనకు మంచిగా ఉంటుంది. ఇక సన్న మంట మీదనే ఎర్ర గోలించుకోవాలి, ఎక్కువ మంట కుడక. ఇవి ఎంత చిన్నగా అవుతున్నాయి చూడు రొయ్యలు, ఇంకా మనకు కొంచెం చిన్నగా అవుతుంటే పెద్ద రొయ్యలు తీసుకునే చూడుర్రి, బాగా సన్నగా తీసుకోకుండ్రి, ఏర్పడకుండా ఉంటుంది. ఇక తినాలనుకుంటే కుడక పచ్చళ్ళ ఆవకాయ పచ్చడి ఎట్టుంటుందో ఇది ఒకటి ఒకటి వేసుకొని తింటారు గట్ల. ఇక ఇది ఆ రకంగా ఇక పిల్లలకు గుడక మంచిగా ఏంటంటే శక్తి బాగా బలం పెట్టే చూడుండ్రి. ఇక ఏంటంటే కొందరు పిల్లలు తినరు కానీ ఎట్లనో మనం పచ్చడి లెక్క దీన్ని ఈ ఫ్లేవర్ తగ్గించి ఈ రకంగా చేసుకుందాం. నిమ్మకాయలు చూపెట్టలే, నిమ్మకాయలు చూపెట్టాలి. చూపించు. నువ్వుల ఆయిల్ కాబట్టి ఇట్లా బురుగు బురుగు వస్తుంది, నువ్వుల ఆయిల్ కాకపోతే ఇట్లా బురుగు రాదన్నట్టు. ఇక మనం పల్లిదైనా వాడుకోవచ్చు, ఇక మీకు ఏది ఇష్టం ఉంటుంది. రెడ్గా ఎట్లా అవుతున్నది చూడు, ఈ ముక్కలు అన్నది రెడ్గా కావాలి. ఇట్లా రెడ్గా అవుతుంటే ఇంకా కొంచెం గోలాలి, గోలితేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ రకంగా గోల్డ్ కలర్ వచ్చినాకనే, ఈ రకంగా వచ్చినాకనే మంచిగా ఇట్లా ఏంటంటే తడి అన్నది ఏమి ఉండద్దు. ఇక మనకు ఆయిల్దే ఉండాలి, ఆయిల్ వెళ్ళినట్టే ఉండాలి. ఇట్లా గోల్డ్ కలర్ రావాలి, ఇట్లా ఈ రకంగా రావాలి. ఈ రకంగా వచ్చినాకనే చేసుకునేది చూడు.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా ఈ పక్కకని. ఇట్లా పసుపు ఉప్పు వేసి అయితే గోలిచ్చినా కదా. ఇప్పుడు ఫస్ట్ ఒక గంట సేపు అయితే నానబెట్టినా కదా. మీకు ఒకటికి 4 సార్లు చెప్తున్నా, ఎందుకంటే తెలియని వాళ్ళకు మళ్ళీ మర్చిపోయి కూడా మీరు ఎట్లా చేసినావు ఏమన్నా వేసినావు అని అంటారు. ఏం వేయలే, పసుపు ఉప్పు కలిపి పెట్టినాం కదా గంట, అవే గోలిచ్చిన. ఇప్పటిదాకా ఏం వేయలే, ఆయిల్ వేసి ఉడికిచ్చిన. ఇప్పుడు ఇట్లా వేయించుకున్నా prawns మాత్రం ఈ రకంగా వేయించుకున్నా. వేయించుకున్నాక మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా పట్టుకుని ఇట్లా నిండుగా నిండుగా ఇట్లా నిండుగా ఎన్ని చెంచాలు వేస్తున్నానో చూడండి. ఫ్రెష్గా పట్టుకొని వేసుకునేది చూడండి.
2.
3 పెద్ద ఏంటంటే నిండుగా వేస్తున్నా, 4 సరిపోతుంది. నిండుగా వేసిన కదా, ఇక కొంచెం అంత ఉన్నది. మీకు కొలతలు కరెక్ట్ చెప్తున్నా, ఎందుకంటే అది కొంచెం సగమైనా కూడా ఎంత వేసినావు ఏం వేసినావు అంటారు. ఇవి ఇట్లనే ఇట్లా పక్కకు ఉన్నది గోలని. ఈ పచ్చి వాసన పోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. వేరే గోలించుకోవచ్చు, దానికి ఫ్లేవర్ పడుతుంది కదా ఇది గోలంగా మనకు పచ్చి వాసన వంగాయన. అల్లం వెల్లుల్లి పేస్టు ఇట్లా గోలింది కదా, ఎట్లా గోలుతుంది చూడు. ఇట్లా పచ్చి వాసన పోయేదాకా గోలించుకోవాలి. ఇట్లా గోలించుకుంటేనే బాగుంటుంది. ఇక మనం పచ్చి వాసన ఉండంగా గోలించుకునేది చూడకుండ్రి, ఎందుకంటే వేసేది చూడకుండ్రి, కారమైనా ఏదైనా మసాలా అయినా. ఘాటు గుమాయిస్తుంది, గుమాయించిన ఫ్రెష్గా పట్టిన గోలుతుంది చూడు.
ఫ్రెష్గా పట్టినావు కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇట్లా మీకు మంచిగా చూపించాలి క్లియర్గా ఈ రకంగా అని. ఈ రకంగా గోలింది కదా, ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. ఈ prawns ఏ కలిపేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే కమ్మతనంలా సూపరు సూపరు. ఈ కారం కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేసుకునే చూడండి, ఎందుకంటే కారము కొత్త కారం వస్తుంది కాబట్టి టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది. ఈ prawns అయినా కానీ వదలకుండా కొంచెం వేసుకొని తిన్నా కానీ ఎంత మంచిగా ఉంటుందో. ఇక వదలకుండా తింటారు. ఇంట్లో నాన్ వెజ్ మొగోళ్ళు తినేటోళ్ళు ఉంటారు అనుకో, బాధ ఉండదు. ఒక స్పూన్ వేసేసినాం అనుకో ఓ లెవెల్ ఉంటుంది. ఇక ఉప్పు అయితే నేను కొలతలు చెప్పినా కదా మీకు, 40 గ్రాముల ఉప్పు.
40 గ్రాములు.
ఇట్లా ఈ రకంగా కలుపుకోండి. ఇట్లా కలుపుకున్నాక కారం కూడా మేము కొలతలు చూపించిన కదా, 60 గ్రాములు.
ఇట్లా కొంచెం సన్న మంట పెట్టి వేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ మసాలా మనం ఇప్పుడు చేసుకున్నాం కదా మసాలా, చేసుకున్న మసాలా మొత్తం వేస్తున్నాం. కేజీకి నేను ఎంత ఎట్లా చేసిన అన్నది ఇక అలా ఏం ఉంచకుంటే వేస్తున్నా, ఎందుకంటే మీకు తక్కువ ఎక్కువ కొలతలు ఉడక కావాలంటారు కదా, కొలతలు కావాలంటారు కాబట్టి సన్నం అంటున్నది. ఇంకా ఇట్లా మంచిగా కలిపేసుకోరు. మంచిగా కలిపేసుకున్నాక మనము కొంచెం చల్లగైనాక ఆయిల్ బయటకు వస్తుంది. మనం నిమ్మరసం వేసుకుంటాం కదా చల్లగైనాక, ఈ చల్లగైనాక నిమ్మరసం మీరు నూనె అన్నది ఇంకా ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోరు, ఆయిల్ ఎక్కువ కావాలంటే. ఆయిల్ ఎక్కువ తింటలేరు కాబట్టి ఆయిల్ తక్కువని బంద్ చేస్తున్నా, చల్లగా కావాలి బంద్ చేస్తున్నా.
అట్లా కావాలా?
ఇగో ఈ రకంగా ఈ ఒక్క స్పూన్ వేసుకున్నామంటే ఎంతో అన్నం తినచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇక చేసుకునేది చూడండి, prawns తొక్కు అంటే వదలకుండా తినాలి. ఇక చల్లగా కానీ ఫ్యాన్ కలిపెట్టుకుందాం మనం.
హ్మ్.
ఈ రకంగా కలుపుకున్నాం కదా. మీరు ఆయిల్ కావాలంటే ఇంకా ఉడక పోసుకోవచ్చు, ఆయిల్ తక్కువ వాడాలి ఎండాకాలం అని. ఇవన్నీ 4 నిమ్మకాయలు, 4 నిమ్మకాయలు మనం ఇక రేపటి వరకునే మనకు కొద్దిగంత ఈ నిమ్మకాయ రసము ఇదంతా వేస్తున్నాం కదా, ఉప్పు వేస్తున్నాం కదా, రేపటి వరకునే కొంచెం మూరి మనకు ఆయిల్ వెళ్తుంది. ఇట్లా కలిపేసుకొని నిమ్మరసం వేసుకొని ఈ పులుపుతోటి మనకు ఎన్ని రోజులు ఆగుతుందని ఓ విషయం అడుగుతారు కావచ్చు మీరు. బయట పెడితే ఒక నెల రోజుల వరకు కంప్లీట్ చేసేయండి, నాన్ వెజ్ కదా. ఏంటంటే ఇక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో 3 నెలలు పక్క తింటాం. ఇక అంతకంటే ఎక్కువ ఎందుకు తినాలి, మనం ఉన్నా ఉడక తినద్దు, మనకు అంతే ఎక్కువ. ఇప్పుడు ఈ రకంగా చేసుకున్నాం కాబట్టి ఇలా ఎత్తేసుకుందాం. ఇక ఇలా ఎత్తేసుకున్నామంటే ఇక నేను గ్లాసులో పెట్టుకుంటా, కానీ ఇప్పుడు బౌల్లోకి ఇలా తీస్తున్నా ఏవో ఈ రకంగా, ఎందుకంటే రేపటిదాకా మూత పెట్టి పెట్టేస్తాను. కొంచెం వేసుకొని తింటే ఎంతన్నా మంచిగా తినచ్చు, కమ్మగా తినచ్చు. తిని చూపెట్టాలిరా తేజ నువ్వు.
హ్మ్.
ఈ prawns అన్నది ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి, ఎందుకంటే బాగా వస్తున్నాయి, బాగా ఒడుస్తున్నాయి అని కూడా చెప్తుర్రు. మొన్న అది ఇయ్యంగా ఆమె చెప్తుంది, బెస్ట్ ఆమె. ఏంటంటే చాలా ఒడుస్తున్నాయి, మాకు బాగానే వస్తున్నాయి కానీ ఒడుస్తున్నాయి అమ్మ ఇవి అని చెప్పింది. ఇగో మీరు రేపటి వరకైనా ఆయిల్ ఎట్లా వస్తుందని నేను చూపిస్తాను. ఆయిల్ ఎక్కువ పోసుకుంటే పోసుకోర్రి, ఆయిల్ ఇష్టం ఉంటే. నేను తక్కువ కావాలనే ఇట్లా వేసిన ఈ రకంగానే, ఎందుకంటే మనకు పచ్చడి మంచిగా అవుతుంది, ఆయిల్ ఉన్నా లేకున్నా మంచిగానే అవుతుంది. ఇది గొర్రెచ్చుకుని కరెక్ట్ ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చితనం పోయింది, మనం మసాలా ఉడక పచ్చితనం పోయింది, కొంచెం గరం మిన్ని వేసినాం కదా అన్ని పచ్చితనం, మనం కారం ఉడక కొంచెము గరం మిన్ని వేసినాం, ఇక అది అన్నీ గోలిపోయినాయి, ఇవన్నీ గోలినాయి, మసాలా ఉడక గోలింది. ఇక అంత కమ్మ ఉంటుంది. ఏంటంటే ఇది రేపు చూద్దాము, మూత పెట్టేసుకుందాం. ఇక నిమ్మరసం వేసినాం కదా, రేపు ఆయిల్ ఎట్లా వస్తుందన్న చూపిస్తాం.
ఒక్కరోజు అయింది. నిన్నైతే పెట్టినా కదా, కలిపి పెట్టినా కదా. ఎట్లా వచ్చింది చూడు, ఎంత బాగా వచ్చింది.
సూపర్, మంచి ఆయిల్ వచ్చేసింది పైకి.
ఇలా వచ్చేసింది. ఇక prawns ఉడక ఎంత పెద్దగా వేసినా ఉడక చిన్నగా అవుతాయి. మనం గోలించుకున్న వరకు ఇంత సైజ్ అయినాయి,
సైజ్ చిన్న అయిపోతాయి.
సైజ్ చిన్నగా అవుతాయి.
Super mummy, ready prawns పచ్చడి రెడీ.
ready prawns పచ్చడి రెడీ. ఇట్లనే ఇక ఇది కొలతలు అయితే కరెక్ట్ చెప్పిన మీకు, ఎందుకంటే ఇక చూసి పక్క చేసుకుని చూడండి. ఇది ఏంటంటే prawns తొక్కు పెట్టరాదు, prawns పెట్టరాదు అని ఒకటి ఉంటుంది. ఇక ఇంట్లో అయితే నింపేసుకుందాం మనం. ఇది తూడ్చి మంచిగా తూడ్చుకొని, ఇక ఏంటంటే పదం లేకుండా మంచిగా కడుక్కొని తూడ్చుకొని నింపేసి ఉంచుకోవాలి.
నెల రోజులు నిలువ ఉంటుందా బయట పెడితే?
బయట పెడితే నెల రోజులు, ఇక అందులో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలు తినచ్చు.
తడి తాకకుండా.
తడి తాకకుండా, ఏం తడి తలగనియద్దు, మంచిగా పెట్టుకోవాలి. ఎందుకంటే చేప తొక్కు గుడికి ఇదే ప్రాసెస్లో గుడికి చేసుకోవచ్చు, ఏం చేంజ్ ఉండదు. చేప తొక్కు ఉడికి ఇట్లనే ఉంటుంది. అది కొంచెం డ్రై ఇట్లనే గొలిచుకున్నాడు, తడి అయితే ఉండద్దు, దేనికైనా తడి ఉండద్దు. మనము ఏంటంటే పచ్చితనం పోయేదాకా మంచిగా ఎర్రగా గోలించుకోవాలి ఈ రొయ్యలు అన్నది. పెద్ద స్పూన్ పెట్టలే.
ఓకే, prawns పచ్చడి మమ్మీ పెట్టేసింది, రొయ్యల పచ్చడి. ఇది చూడుర్రి, ఇది బయట పెట్టుకుంటే నెల రోజులు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలైనా మంచిగా నిలువ ఉంటుంది. మీకు ఇష్టమా prawns పచ్చడి? నాకు కూడా ఇష్టం.
ఆ గ్రేవీ వేసుకున్నా ఉడక బాగుంటుంది టేస్ట్.
ఎంత బాగుందో, కొద్ది వేసుకున్నా మస్తు అన్నానికి అవుతుంది.
ఆ పీసే కాదు, మస్తు తినచ్చు.
రైస్ వేడి వేడి అన్నంలా వేసుకొని తింటే మస్తు ఉంటుంది టేస్ట్. మా చైతికి ఇష్టం, వస్తుర్రు వాళ్ళు, సమ్మర్ హాలిడేస్లో వస్తుర్రు, వాళ్ళకి ఇష్టం.
prawns కదా.
ఎప్పుడు అంటే అప్పుడు prawns ఎక్కువ దొరికాయి, సండేనే మంచిగా దొరుకుతాయి ఇక్కడ. దొరుకుతాయి కానీ అంత ఫ్రెష్ అనిపించాయి మనకి. సండే మంచిగా ఫ్రెష్గా దొరుకుతాయి కానీ మమ్మీ. అయ్యో పీసు ఎంత పెద్ద తీసుకున్నా చిన్నగా అవుతాయి పీసులు.
పీసులు
ఇంత
గొలిస్తాం కదా.
చూపెట్టు, దగ్గర చూపెట్టు.
అది ఏంటంటే మనం పచ్చడి అంటే ఇట్లా డ్రైగానే అవుతుంది కదా, ఇట్లా
ఇంకో కొద్దిగా కలిపినా ఇంత రైస్కి అయింది మమ్మీ.
మస్తు అవుతుంది.
నువ్వు పీస్ పెట్టుకొని ఇట్లా. సూపర్.
అల్లంది నారలెక్కున్నది.
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మమ్మీ వేసింది.
మనం పచ్చళ్ళలా ఫ్రెష్గా వేసుకునేది చూడు.
ముక్క కూడా సాఫ్ట్గా ఉంది, మరీ గట్టిగా ఏం లేదు.
సాఫ్ట్గానే ఉంటుంది.
సూపర్, మస్తుంది, కమ్మ ఉంది.
కమ్మ ఉంటుంది, కమ్మ ఉంటుంది.
మంచిగా ఒకసారి వేసి పెట్టుకుంటాము మనం, ఇక 3 నెలల వరకు మంచిగా తినచ్చు.
చికెన్ పచ్చడి ఉడకబెడతా,
కమ్మ అయింది, అన్నీ ఉప్పు కారం అన్నీ కరెక్ట్ పడ్డాయి, మంచిగా పడ్డాయి.
కొలతలతో సహా వేసిన. ఆయిల్ తక్కువ ఉంటే పోసుకుంటే పోసుకోవచ్చు, ఆయిల్ విషయము గరం పెట్టైనా పోసుకోవచ్చు ఆయిల్ తక్కువ అయితే. ఆయిల్ మంచిగా కావాలంటే
మంచిగా ఉంది మమ్మీ, మంచిగా చేసినవే పచ్చడి, కమ్మ ఉంది.
కమ్మ ఉంటుంది.
ఈ పచ్చడితోటే మొత్తం అన్నం తినేసేయచ్చు కడుపు నిండా. సూపర్ ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఓకే.